Hi, hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను కర్ర పెండలంతో ఒక మంచి రెసిపీని చేసి చూపిస్తున్నానండి. కర్ర పెండలం అంటే ఈ కర్ర పెండలంతోనే మనం సగ్గు బియ్యాన్ని తయారు చేస్తారండి. సగ్గు బియ్యం వలన ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని అందరికీ తెలిసిందే కదా. మరి అది ఎలా చేయాలో చూద్దామా? కర్ర పెండలాన్ని నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కర్ర పెండలాన్ని నేను బాగా కడిగేసి కుక్కర్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత నేను కుక్కర్ని దించి చల్లారిన తర్వాత ఈ విధంగా తొక్క అనేది తీస్తున్నానండి. త్రీ విజిల్స్ అయితే కర్ర పెండలం అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఉడికిపోయిన కర్ర పెండలం మీద తొక్కని ఈ విధంగా మనం తీసుకోవాలి. ఈ కర్ర పెండలం అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈ కర్ర పెండలం మనం తీసుకోవటం వలన diabetes అనేది తగ్గుతుంది, క్యాన్సర్ తగ్గుతుంది. తర్వాత చాలా మంచి లక్షణాలు ఉన్న ఈ కర్ర పెండలంతో కూర చేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్ర పెండలాన్ని నేను ఈ విధంగా పీసెస్ కింద కట్ చేస్తున్నానండి. వీటిని మనం కొంచెం లావుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించేసాం కదా, అందుకని చెప్పేసి లావుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను, పొడవుగా కట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం పీసెస్ కింద కట్ చేసుకుందాం. తర్వాత గ్యాస్ వెలిగించి దాని మీద నేను ప్యాన్ పెట్టి ఒక టూ స్పూన్స్ అనేది ఆయిల్ వేస్తున్నానండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసాను. తర్వాత ఒక స్పూన్ అనేది ఉడద్దాలు, తర్వాత కొంచెం అల్లాన్ని సన్నగా కట్ చేసి వేసానండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించండి, లేకపోతే మాడిపోతుంది. తరువాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసి నేను ఈ విధంగా వేసానండి. కావాలంటే రెండింటినన్నా వేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కర్రపెండలానికి ఒక పెద్ద ఆనియన్ అయితే సరిపోతుందండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసి దానిని కూడా నేను వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ కొంచెం మగ్గనివ్వాలి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం దోరగా మగ్గిన తర్వాత మనము కొత్తిమీర ఆకుల్ని సన్నగా కట్ చేసి వాటిని కూడా మనం వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర ఆకులతో పాటు కరివేపాకును కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర కరివేపాకు స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కూడా కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు నేను ఒక స్పూన్ అనేది ధనియాల పౌడర్ని వేసానండి. ధనియాల పౌడర్ వేయడం వలన కూరలో మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత మనం కర్రపెండలాన్ని ఉడికించి ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కర్రపెండలం ముక్కలను కూడా దీనిలో మనం వేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా కలుపుదాము. మనం వేసిన ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, జీలకర్ర పొడి అన్నీ కర్రపెండలానికి బాగా పట్టుకోవాలండి. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తర్వాత కారం కూడా టూ స్పూన్స్ అనేది నేను వేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది. ఎందుకంటే కర్రపెండలం అనేది చప్పగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. సహజంగా కర్రపెండలాన్ని మనం ఉత్తిగా ఉడకబెట్టుకొని కూడా తినేయచ్చు, కానీ పిల్లలు అనేది తినరు కదండి, అందుకని ఈ విధంగా చేస్తే బాగుంటుంది. తర్వాత చింతపండు పులుసును నేను పోస్తున్నానండి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టి దాంట్లో నుంచి ఈ విధంగా పులుసును తీసి పోసానండి. చింతపండు పులుసు పోయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తరువాత వాటర్ అనేది మనం ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చండి. అంటే మనకి పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి, పల్చగా వద్దు గట్టిగా కావాలనుకుంటే తక్కువ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని మనం మగ్గనివ్వాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ నేను ఉడికించానండి. ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడికిందండి. ముక్కలకి మనం వేసిన పూర్తి మసాలాలు అన్నీ బాగా పట్టాయండి. మనం ఇప్పుడు కొంచెం వాటర్ అనేది ఉంది కదా, ఈ వాటర్ని కొంచెం రెడ్యూస్ అయిన తర్వాత దించుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ వాటర్ ఎక్కువగా ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఈ సమయంలోనే దించేసుకోవచ్చండి. చూడండి, ఎంతో టేస్టీ ఏమైనా కర్రపెండలం కూర అనేది రెడీ అయింది కదా. కర్రపెండలం అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఒకవేళ నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చేస్తారు కదా లైక్. కర్రపెండలంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నానండి. అందుకనే ఈ విధంగా కర్రపెండలాన్ని చేసుకుని చాలా హెల్దీ అయిన కర్రీని కూడా మనం తినచ్చు. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ యమ్మీ కూరని తప్పకుండా మీరు తయారు చేసి కామెంట్స్ చేయడం మర్చిపోకండి. Okay, bye bye, see.